నమస్తే, మాతృభూమి యూట్యూబ్ ఛానల్కు మరోసారి స్వాగతం. నేను సతీష్. మిత్రులారా, ఈ వీడియోలో నేను మరో మూడు చిన్న వీడియోలని కూడా మీకు అందిస్తున్నాను. ఈ మూడు వీడియోలు కశ్మీర్ పౌరులు గత పదిహేను ఇరవై రోజుల్లో చెప్పిన మాటలు. ఈ వీడియో మీకు పూర్తిగా నచ్చినప్పుడు తప్పకుండా దీన్ని ఇతరులతో షేర్ చేసుకోండి. మాతృభూమి యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ప్రోత్సహించమని కూడా మిమ్మల్ని మరోసారి ప్రార్థిస్తున్నాను. మొదటి వీడియోలో ఒక మహిళ మహిళ కశ్మీరీ యువతి ఇలా అంటోంది.
हाँ, उनको वर्ल्ड रेनाउंड लीडर क्यों बोलते हैं? उनको आज अमेरिका वेस्ट की बा, बात करेंगे, हम ऑस्ट्रेलिया की बात करेंगे, सिडनी में उनके तिरंगे के लहर ये जो है लाइट्स पे क्या उनका स्वागत किया जाता है, वहीं दुबई में बुर्ज खलीफा में तिरंगे को बहुत ही ज़्यादा सलामी दी जाती है। वहीं आज हमारी अगर भारत को किसी वजह से रिस्पेक्ट मिलती है ना, आज अगर हमारे भारत को भारत का कहीं नाम है ना, तो I guess वो हमारे सिर्फ और सिर्फ प्रधानमंत्री श्री नरेंद्र मोदी जी की वजह से है। तो it is because of him only. अगर ये गवर्नमेंट नहीं बनी होती, अगर हमें इस तरीके का अब, मतलब पुश उनसे नहीं मिला होता, या उन्होंने जो सम्मान हमें दिया है, उन्होंने जो रिस्पेक्ट हमारी दी है, उन्होंने जो कश्मीरियों को उनका वजूद दिया है, अगर वो नहीं होता तो हम लोग आज शायद ये नहीं करते। मैं राहुल गांधी जी से ये सवाल करना चाहूँगी, आप मुझे बोलो, आपके ज़माने में आपने भी सत्तर साल हुकूमत करी, आपकी भी कांग्रेस चल रही थी, आपके ज़माने में वही चीज़ नहीं हुई थी?
बंदे के।
चार चार महीने तक हम लोग जो है स्ट्राइक्स में घर पे रहते थे, हम लोग कर्फ्यू में रहते थे।
ఈరోజు అమెరికా వెళ్ళినా, ఆస్ట్రేలియా వెళ్ళినా, గల్ఫ్ దేశాలకు వెళ్ళినా అక్కడ భారతదేశానికి, మన దేశ త్రివర్ణ పతాకానికి ఎంతో గుర్తింపు, గౌరవం లభిస్తోంది. అక్కడి ప్రజలు మన దేశం గురించి చాలా గొప్పగా మాట్లాడుతున్నారు. ఈ మంచి పరిణామం సంభవించడానికి కారణం ప్రస్తుత ప్రధాని నరేంద్ర మోడీ గారు గత కొన్నేళ్లుగా చేస్తున్న కృషి. వారు వారి ప్రభుత్వం చేస్తున్న పని కారణంగానే ఈరోజు విదేశాల్లో భారతదేశానికి గౌరవం ఎంతో పెరిగింది. మన త్రివర్ణ పతాకాన్ని కూడా ఇతర దేశాలు చాలా గౌరవంగా చూస్తున్నాయి. నేను రాహుల్ గాంధీ గారిని ఒక ప్రశ్న అడగాలని అనుకుంటున్నాను. డెబ్భై ఏళ్ళు మీరు దేశాన్ని పరిపాలించారు కదా, దేశంలో మీరు మంచి మార్పును తీసుకురాగలిగారా? కశ్మీర్ను మీరు పరిపాలిస్తున్న రోజులు గుర్తు చేసుకోండి ఒకసారి. ఆ రోజుల్లో కశ్మీర్లో రెండు, మూడు, నాలుగు నెలల పాటు కర్ఫ్యూలు, సమ్మెలు కొనసాగిన సందర్భాలు చాలా ఉన్నాయి. మేము ఆ మూడు నాలుగు నెలల పాటు ఇళ్లకే పరిమితం అయిపోయేవాళ్ళం. కానీ ఈరోజు కశ్మీర్లో ఎంతో మంచి మార్పు వచ్చింది. ఇక్కడ మేము స్వేచ్ఛగా, భద్రంగా, క్షేమంగా మా మా వ్యాపారాలు, మా ఉద్యోగాలు, ఇతర పనులు చేసుకోగలుగుతున్నాం. ఇప్పుడు కశ్మీరీ పౌర పౌరులు ఎంతో స్వేచ్ఛను, స్వాతంత్రాన్ని అనుభవిస్తున్నారు. దీనికి అంతటికీ కారణం ప్రధాని నరేంద్ర మోడీ తీసుకొచ్చిన కొన్ని మార్పులు. రెండవ వీడియోలో ఒక కశ్మీరీ పౌరుడు ఇలా అంటున్నాడు.
हम आप हमारे मोदी जी को जानते हैं, वो झोला लेकर आया था और झोला लेकर वापस जाएगा। उसको अगर चिंता है तो अपने देश की चिंता है। उसी पार्टी के हम लोग हैं, हम जानते हैं कि हमारी ज़मीन जो यहाँ है वो बहुत पथरीली है, वो चट्टान है यहाँ। यहाँ we have to face the mountains, but we are determined to do it because we have a faith, we have a love, we have a affection for the people of Jammu and Kashmir.
Rahul Gandhi कहते हैं मेरा खून का रिश्ता है जम्मू कश्मीर से, पर
है ना, राहुल गांधी का रिश्ता है, बिल्कुल रिश्ता है। पंडित पंडित जवाहरलाल नेहरू से ही गलतियां यहाँ शुरू हो गई कश्मीर में, तो गलत रिश्ता है ना, गलतियों का रिश्ता है, कोई कोई पवित्र रिश्ता नहीं है ना।
गलतियों का रिश्ता है।
क्या दो झंडे यहाँ लगेंगे जब तीन सौ सत्तर वापस आएगा ही नहीं तो दो झंडे कैसे लग सकते हैं? क्वेश्चन ये है कि will three seventy be revo will return back to the valley?
Narendra Modi గారికి ఒకే ఒక చింత, అది భారతదేశం గురించి చింత. ఆయనకు ఈ దేశం తప్ప మరేది పట్టదు, ఎప్పుడు దేశం గురించే ఆలోచన. అటువంటి ఆయన కోసం, ఆయన చెప్తున్న సిద్ధాంతం కోసం నేను పని చేయడానికి గర్వపడుతున్నాను. అప్పుడు ఆయనతో మాట్లాడుతున్న, అంటే ఈ కశ్మీరీ పౌరుడితో మాట్లాడుతున్న ఒక విలేకరి ఒక ప్రశ్న అడుగుతాడు. రాహుల్ గాంధీ గారు ఈ మధ్య కశ్మీర్ వచ్చి నాకు కశ్మీర్తో రక్త సంబంధం ఉంది అన్నారు కదా, దీనిపై మీరేమంటారు అని. అందుకు ఆ కశ్మీరీ పౌరుడు ఇట్లా అంటున్నాడు, ఆ ఉంది, రాహుల్ గాంధీ గారికి కశ్మీర్తో రక్త సంబంధం ఉంది, ఎందుకంటే ఆయన నెహ్రూ కుటుంబంలో పుట్టిన వ్యక్తి కదా. ఈ కశ్మీర్ సమస్య మొదలు కావడానికి నెహ్రూ గారే కారణం. అలాంటప్పుడు ఖచ్చితంగా కశ్మీర్ సమస్యతో రాహుల్ గాంధీ గారికి సంబంధం ఉండనే ఉంటుంది. రాహుల్ గాంధీ గారికి కశ్మీర్తో మంచి సంబంధం లేదు, కానీ మరో రకమైన సంబంధం ఉంది. మూడవ వీడియోలో మరో కశ్మీర్ పౌరుడు ఇలా అంటున్నాడు,
पहले भी अमन चाहते थे, अब भी अमन चाहते हैं और हमारा काम होना चाहिए, जो गरीब आवाम है उन तक ये पैसा स्कीम है ये पहुंचनी चाहिए। हम यही चाहते हैं। मोदी सर साहब को हम यही अपील करते हैं कि इस सिस्टम को देखो, अभी ये सिस्टम चेंज करो, यहाँ इस सिस्टम हर हर किसी के पास इसका लाभ पहुँचना चाहिए। जो भी स्कीमें हैं, यहाँ बैंक पर जाते हैं, धक्के खाते धक्के खाते, अभी भी वही चल रहा है, सिस्टम वही है, सिस्टम चेंज नहीं हुआ है। स्कीमें बहुत है मगर सिस्टम चेंज नहीं हुआ। पैसा लाया उन्होंने, बहुत पैसा आ रहा था हिंदुस्तान से, बहुत पैसा, मगर कहाँ खर्च किया उन्होंने? उन्होंने अपने घरों पे खर्च किया, ज़मीन दुबई में खरीदी है, यहाँ ज़मीन खरीदी है, किस किस जगह मैं बताऊं किस किस जगह उन्होंने ज़मीन नहीं खरीदी। अपने बच्चों, उनके बच्चों, उनके बच्चों के लिए रखा है बना के, इनको यहाँ कुछ नहीं दिया। यहाँ एक दिन फारूक अब्दुल्ला आया यहाँ बीरवा में, बीरवा की बात कर रहा हूँ मैं, ये टाउन एरिया आज है। यहाँ जब वो आया हमने उसको डिमांड की हमें कॉलेज चाहिए, कॉलेज, डिग्री कॉलेज, यहाँ के बच्चे कहाँ जाएंगे।
మేము ముందు కూడా కశ్మీర్లో శాంతిని కోరుకునేవాళ్ళం. ఇప్పుడు కూడా శాంతినే కోరుకుంటున్నాం. అప్పుడు వ్యవస్థ ఎలా ఉండిందో ఇప్పుడు కూడా వ్యవస్థ అలానే ఉంది, పెద్దగా మారలేదు. కానీ ఈ వ్యవస్థని మార్చండి అని మేము ప్రధాని మోడీని కోరుతున్నాం. మాకు ప్రధాని మోడీ గారి మీద చాలా నమ్మకం ఉంది. ఇంతకుముందు కేంద్ర ప్రభుత్వం నుండి కశ్మీర్కు నిధులు వస్తుంటే ఆ నిధులన్నీ షేక్ అబ్దుల్లా కుటుంబానికి, మరో రెండు కుటుంబాలకి వెళ్ళిపోయేవి. వాళ్ళు ఆ డబ్బులతో విదేశాల్లో హోటళ్ళు కొన్నారు, భవనాలు కొన్నారు, స్థలాలు కొన్నారు, పెద్ద పెద్ద ఆస్తులు చేసుకున్నారు, డబ్బులు పోగేసుకున్నారు. కానీ ఆ ఊళ్ళో ఇప్పటికీ కూడా ఒక డిగ్రీ కాలేజీ కూడా లేదు. వాళ్ళు, వాళ్ళ పిల్లలు, వాళ్ళ పిల్లల పిల్లలు, వీళ్ళే అంటే ఈ మూడు కుటుంబాల్లో జన్మించిన వాళ్లే కశ్మీర్ను ఎప్పుడూ పరిపాలిస్తుండాలి అని ఆ మూడు కుటుంబాల వాళ్ళు అనుకుంటుంటారు. మరి మాలాంటి సామాన్య ప్రజల యొక్క సంగతి ఏమిటి? మిత్రులారా, ఇప్పుడు నేను చెప్పినవన్నీ కూడా మూడు వీడియోలలో కశ్మీరీ ప్రజలు చెప్పిన అభిప్రాయాలు. నిజమే, ఆర్టికల్ మూడు వందల డెబ్భైకి ముందు కశ్మీరు వేరు, ఆర్టికల్ మూడు వందల డెబ్భై తీసేసిన తర్వాత ఉన్న కశ్మీరు వేరు. ఇంతకుముందు కశ్మీర్లో అంటే మూడు వందల డెబ్భైవ అధికరణ ఉన్నప్పటి కశ్మీర్లో రోజు సైన్యం మీద, పోలీసుల మీద రాళ్ల దాడులు, యువకులు ముఖానికి మాస్క్ కట్టుకొని బయటపడకుండా చేతిలో రాళ్ళు, కట్టెలు, ఇనుప రాడ్లు పట్టుకొని వీధుల్లో స్వైర విహారం చేస్తుండేవాళ్ళు. ఎప్పుడూ పాకిస్తాన్ అనుకూల నినాదాలు, త్రివర్ణ పతాకానికి అవమానాలు, ఇదే కశ్మీర్లో వార్తలంటే ఆ రోజుల్లో. సాయంత్రం ఆరు గంటలు కాగానే దుకాణాలన్నీ బంద్. పౌరులు కూడా ఆరు గంటలకల్లా ఇళ్ళు చేరుకొని తలుపులు వేసేసుకొని రాత్రంతా బిక్కు బిక్కుమంటూ భయం భయంగా గడిపేవాళ్ళు. తెల్లవారి బ్రతికుంటే చాలురా భగవంతుడా అనిపించే సందర్భాలు చాలా ఉన్నాయి కశ్మీర్లో. కానీ ఈరోజు అదే కశ్మీర్లో అర్ధరాత్రి దాటిన తర్వాత కూడా దుకాణాల ముందు ఏ సెక్యూరిటీ లేకపోయినా కూడా దుకాణదారులు స్వేచ్ఛగా, భద్రంగా, ధైర్యంగా దుకాణాలు తెరిచే ఉంచుతున్నారు. విదేశీ యాత్రికులు కూడా అర్ధరాత్రి సైతం చాలా భద్రంగా, క్షేమంగా రోడ్ల మీద తిరగలుగుతున్నారు. వ్యాపారాలు బాగా జరుగుతున్నాయి. కశ్మీర్ను చూడ్డానికి వచ్చే పర్యాటకుల సంఖ్య మన దేశంలో నుంచి ఇతర దేశాల నుంచి కూడా బాగా పెరుగుతోంది. వ్యాపారాలు పుంజుకుంటున్నాయి. మోడీ ప్రభుత్వం అక్కడ చాలా పాఠశాలలు తిరిగి ప్రారంభించింది, కొత్త కాలేజీలు కట్టింది, మొబైల్ స్కూళ్ళు ప్రవేశపెట్టింది. అనేక ప్రదేశాల్లో రోడ్లు, భవనాలు నిర్మాణం జరుగుతోంది. ఇన్ఫ్రాస్ట్రక్చర్ బాగా పుంజుకుంటోంది. దాని కారణంగా చాలామంది కశ్మీరీ యువతకు ఉపాధి లభిస్తోంది. ఇంత మంచి మార్పు కశ్మీర్లో వస్తుంటే ఈ మార్పునంతటినీ ఆపేసి భారతదేశాన్ని కశ్మీరుకు మధ్యలో, భారతదేశానికి కశ్మీర్కు మధ్యలో చాలా అగాధం సృష్టించి కశ్మీర్ పౌరులని భారతదేశంతో కలవకుండా, భారతదేశ ఇతర భాగాల్లోని పౌరులను కశ్మీర్ వాసులతో కలవనీయకుండా కశ్మీర్ ఒక కొత్త దేశంగా, వేరే దేశంగా ఉంచడానికి ప్రయత్నం చేసిన త్రీ సెవెంటీ ఆర్టికల్, మూడు వందల డెబ్భైవ అధికార అధికరణ తొలగించలేరు అని అందరూ అనుకుంటున్న సమయంలో అందరినీ ఆశ్చర్యపరుస్తూ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఆ దుర్మార్గమైన మూడు వందల డెబ్భైవ ఆర్టికల్ని తొలగించి కశ్మీర్కు కొత్త ఆశని, కొత్త విశ్వాసాన్ని, కొత్త భవిష్యత్తుని అందించింది. ఈ మూడు వందల డెబ్భైవ ఆర్టికల్ తీసుకొస్తాము అని అంటున్న నేషనల్ కాన్ఫరెన్స్, ఫరూక్ అబ్దుల్లా, ఉమర్ అబ్దుల్లా గారి పార్టీతో కాంగ్రెస్ పార్టీ ఈ ఎన్నికల్లో చేతులు కలిపి పోటీ చేస్తోంది అంటే కశ్మీర్ పట్ల కాంగ్రెస్కు ఉన్న శ్రద్ధ ఎటువంటిదో మీకు అర్థమవుతుంది. నేను శ్రద్ధ అనే మాటని వెటకారంగా వాడుతున్నాను. అంటే కశ్మీర్ మరీ ఇబ్బందుల పాలు కావడానికి, మరీ పాకిస్తాన్ చేతుల్లోకి వెళ్ళిపోవడానికి, మరీ ఉగ్రవాదుల యొక్క ఆధిపత్యం పెరగడానికి, కశ్మీర్లో మరొకసారి పాకిస్తాన్ యొక్క పరోక్ష పాలన మొదలవ్వడానికి కూడా కాంగ్రెస్, నేషనల్ కాన్ఫరెన్స్ పార్టీలు ప్రయత్నం చేస్తున్నాయి. ఇటువంటి పార్టీలను మనము ఓటు వేసి ఎన్నుకోవడం ద్వారా మన దేశ భవిష్యత్తుని మనమే గాలిలో పెట్టిన దీపంగా మారుస్తున్నాం. కళ్ళను మన వేళ్లతోనే పొడుచుకునే లేని పనిని మనం ఇక మీదట చెయ్యరాదు. ఈ దేశంలో, దక్షిణ భారతదేశంలో జీవిస్తున్న ఒక పౌరుడు కశ్మీర్లో ఉంటున్న తన తమ్ముడు, అన్నతో కూడా భావాత్మకంగా, ఎమోషనల్గా అటాచ్ అయి ఉండాలి. రాష్ట్రాల వాళ్ళు దేశం కోసం పనిచేసే జాతీయ భావన మనలో పెరగాలంటే మూడు వందల డెబ్భైవ ఆర్టికల్ మరోసారి రాకూడదు. మనం మూడు వందల డెబ్భైవ ఆర్టికల్ తిరిగి తీసుకొస్తామంటున్న నేషనల్ కాన్ఫరెన్స్, దాని మిత్రపక్షమైన కాంగ్రెస్ పార్టీ యొక్క వైఖరిని తీవ్రంగా ఖండించాల్సిన అవసరం ఉన్నది. నమస్తే.